U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
విజ్ఞాన్ గారు, చెన్నైలో అమరన్ థియేటర్ దగ్గర బాంబు వేశారంట కదా, సో ఎందుకు వేశారు? ఏదన్నా సినిమా వాళ్ళ మీద కక్ష లేకపోతే థియేటర్ వాళ్ళ మీద థ్రెట్ ఉందంటారా?
చెన్నైలోని తమిళనాడులో తిరునల్వేలి, మనకి తిరునల్వేలి హల్వా బాగా ఫేమస్.
ఉమ్, ఉమ్,
ఇదే తిరునల్వేలిలో ఇంకో న్యూస్ ఉంది, మళ్ళీ మాట్లాడుకుందాం దీని తర్వాత.
ఉమ్,
అందులో మేలప్పలయం అనే ఒక ఏరియా అన్నమాట.
ఉమ్,
అక్కడ అలంగార్ అనే థియేటర్ ఉంది, పెద్దది. దీంట్లో అమరన్ టూ షోస్ ఆడుతుంది. ఈ రోజు అయితే టూ షోస్ ఉన్నాయి, మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. ఫోర్ షోస్ ఏమో మన దీనికి ఇచ్చారు, కంగువకి ఇచ్చారు.
ఉమ్,
అయితే ఎర్లీ మార్నింగ్ మూడు గంటల ప్రాంతంలో ఎవరో గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు పెట్రోల్ బాంబు అనమాట, పెట్రోల్ బాంబు తీసుకెళ్ళి థియేటర్ పైకి ఇసిరాడు. అది ఆల్రెడీ విజువల్స్ కూడా ఉన్నాయి.
ఉమ్,
సో ఎందుకు ఇసిరారు ఏంటి అంటే, ఇంతకుముందు కూడా అదే థియేటర్ ఎదురుగా ఎస్టీబీఐ పార్టీ వాళ్ళు ధర్నా చేశారు, ఈ సినిమా నిలిపివేయండి అని.
ఉమ్,
దేనికి ఎవరికి ప్రాబ్లం అంటే, అమరన్ సినిమాలో అంట కాశ్మీర్ ముస్లిమ్స్ని వ్యతిరేకంగా, అంటే ఉగ్రవాదుల్లా చూపించారు అనేది వాళ్ళ వివాదం.
ఉమ్,
సో ఇప్పుడు ఎవరైనా వాళ్ళు తీసుకునే విధానం బట్టి ఉంటుందిలే, అది పెద్ద విషయం ఏం కాదు. వీళ్ళు తన బయోగ్రఫీని చూపించారు, అది కూడా point of Sai Pallavi point ఆఫ్లో, వాళ్ళ కుటుంబం పాయింట్ ఆఫ్ వ్యూలో డిఫరెంట్గా చూపించారు. సినిమా బాగా హిట్, ఇప్పటికే వన్ సెవెంటీ ఫైవ్ సిఆర్ వసూలు చేసింది అక్కడ, అండ్ ఇంకా వెళ్తుంది.
ఉమ్,
ఇక్కడ కూడా మంచి వసూళ్ళే ఉన్నాయి, ఆల్మోస్ట్ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి వసూళ్ళే ఉన్నాయి. బయోపిక్ పైగా ఒక సోల్జర్ అంటే ఎవరు చూడరు చెప్పు, ఖచ్చితంగా హిట్ అవుతుందని అందరికీ తెలుసు.
అవును.
అది కొంచెం మనం నీట్గా తీయగలిగితే, లాస్ట్ టైం మన అడవి చేసి తీసినట్టుగా, సో బాగుంటుంది. అందరు అలాగే చూడడం స్టార్ట్ చేశారు, సినిమా పెద్ద హిట్. పైగా సాయి పల్లవి ఉందంటే సినిమా థియేటర్కి వెళ్ళకుండా ఎవడు ఉండడు.
అవును.
ఈ రకంగా దానికి ఒక మంచి క్రేజ్ వచ్చింది. ఇదే తిరునెల్వేలిలో మన మేలపల్లి మన ఏరియా అన్నాను కదా, ఈ థియేటర్ ఎక్కడైతే ఉందో అక్కడ ఎక్కువగా ముస్లిమ్స్ ఉంటారు.
ఉమ్, ఉమ్,
బేసిక్గా
ఓకే.
ఎక్కువ ముస్లిమ్స్ ఉంటారు ఆ ఏరియా మొత్తంలో. మరి ఏమైందో తెలియదు, వాళ్ళ మనోభావాలు ఏమైనా దెబ్బతిన్నాయో తెలియదు, వీళ్ళని కొంచెం వక్రంగా చూపించారు, ఉగ్రవాదులుగా తీ పోర్ట్రే చేశారు అన్నట్లుగా వా ఒక పార్టీ అయితే ధర్నా చేసింది.
అంటే ముస్లిమ్స్ అంటే పోటరు, అర్థమైంది.
మరి ఈరోజు పెట్రోల్ బాంబు వేసిన వాళ్ళు ఈ పార్టీకి చెందిన వాళ్ళ, లేకపోతే ఆ పార్టీ ధర్నా చేసినందుకు వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఇంకెవడన్నా వేసాడా తెలియదు. కానీ ప్రజెంట్ పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు.
ఉమ్,
అండ్ ఇంకొకటి, థియేటర్లో ఆ టైంలో ఎవరు ఉండరు కాబట్టి పెద్దగా ఏమి ప్రాణ నష్టం జరగలేదు, ఆస్తి నష్టం కూడా జరగల.
ఓకే.
కాకపోతే ఇన్ కేస్ ఒకవేళ పబ్లిక్ బాగా వచ్చి ఆ థియేటర్ ముందు ఇప్పుడు షోకి షోకి మధ్యలో ఈ షో అయిపోయి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఆ షోకి వచ్చే వాళ్ళు ఉంటారు. ఓ హడావిడి వాతావరణం ఉంటుంది, ట్రాఫిక్ ఇబ్బంది తెలుసు కదా మనకి.
హ్మ్. అవును.
ఆ టైంలో బాంబు పడితే ఎలా ఉండేది, కనీసం కొన్ని ప్రాణాలు పోతాయి.
అవును.
దానికని చెప్పేసి పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా తెలియలే, ఈరోజు ఇప్పుడు జరిగింది, మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి జరిగిన ఇన్సిడెంట్ అనమాట ఇది.
ఓకే. ఆ! విజ్ఞాన్ గారు, దీని మీద ఏమన్నా రాజకీయ కోణం ఉందంట? ఎందుకంటే ఇప్పుడు తమిళనాడు ఎలక్షన్ ఎలక్షన్ హడావుడి అనేది గట్టిగా జరుగుతుంది. దళపతి విజయ్ గారు కానీ, అటు స్టాలిన్ గాని. సో ఇక్కడ రాజకీయంగా ఏమైనా వేసారంటారా? I mean cinema పరంగా కానీ ఎవరైనా ప్రత్యర్థులు ఉంటారో వాళ్ళ సినిమా వాళ్ళు అక్కడ నుంచున్నా కానీ, ఎమ్మెల్యేకి కన్ కాంటెస్ట్ చేసినా కానీ, సో అలాంటి వాళ్ళకి ఎవరైనా జస్ట్ ఒక దాడిచి ఒక చిన్న శాంపుల్ అక్కడ వేసారంటారా?
మనకి ఇక్కడ ఎంఐఎం ఎలాగో అక్కడ ఆ పార్టీ కూడా అలాగే.
ఓకే.
సో స్థానికంగా ముస్లిమ్స్ కోసం పెట్టుకున్నటువంటి పార్టీ. ఏ సినిమా అయినా సరే, ఎక్కడ బయట అయినా సరే మనం వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడితే తీసుకోలేరు.
ఓకే.
అఫ్కోర్స్ మాట్లాడాల్సిన అవసరం ఏముంది కూడా లేదు కదా.
హ్మ్.
సినిమాని సినిమాలా చూడాలి, అంత మించి ఇంకేం లేదు. సినిమాలో అయితే నన్ను అడిగితే అలా చూపించిన దాఖలాలు ఏం లేవు, మరి వీళ్ళు అలా ఫీల్ అయ్యారు అంతే.
ఓకే.
అండ్ ఇన్ కేస్ ఏదైనా అంటే మాత్రం వీళ్ళు రియాక్ట్ అవ్వచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు లాస్ట్ టైం కర్ణాటక ఎలక్షన్ టైంలో ఆయన ఎవరో మంత్రి తను ప్రసంగిస్తుంటే ఇది వచ్చింది, మన మీ ప్రేయర్ చేస్తారు కదా, సౌండ్ వచ్చింది.
హ్మ్. అజాన్.
ఆ అజాన్ సౌండ్ వచ్చేసరికి అరే వీళ్ళకి అసలు పని లేదు ఏం లేదు, ఎక్కడికి వెళ్తే ఈ సౌండ్స్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, నన్ను మాట్లాడనివ్వట్లేదు, ఏ ఇంత గట్టిగా అరిస్తే తప్ప అల్లాకి వీళ్ళ ప్రార్థనలు వినబడవా అని ఒక అనుచిత వ్యాఖ్యలు చేశాడు.
హ్మ్.
అప్పుడు కూడా అది కొంచెం వివాదం అయింది. ఇప్పుడేమో అమరన్ థియేటర్, పైగా ఎలక్షన్స్కి ముందే ఇలాంటివి అయ్యేసరికి ఏంటంటే స్థానిక పార్టీలు కానీ ప్రభుత్వం కానీ నెక్స్ట్ ప్రజలు కానీ కొంచెం అలర్ట్ అవుతున్నారు, నెక్స్ట్ Next ఏమవుతాయో ఏంటో అని చెప్పేసి.
Okay.
బట్ ఈ సినిమా నిలిపివేయమని కానీ దీని మీద హైకోర్టులో స్టే విధించడం కానీ ఇట్లాంటివి అయితే ఏం జరగల.
Okay. Thank you Vignan గారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.